భగవన్నామ స్మరణ. మనుస్మృతిని అనుసరించి కృతయుగంలో ధ్యానం, త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు, ద్వాపర యుగంలో అర్చన మరియు కలియుగంలో భగవన్నామ స్మరణయే ముక్తికి మెట్లు.
ఎక్కడ ఆపేసాను?
కలౌ స్మరణాన్ ముక్తి అని కలసం కలి సంతరణోపనిషత్తునందు తెలుపబడినది. భజ అనగా సేవించుట, స్తుతి స్తోత్ర స్తుతి పరాయణ ప్రార్థన ప్రార్థించేవాడు, ప్రార్థింపబడే భగవానుడు కూడా విష్ణు భగవానుడే అంటుంది శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. నామస్మరణం చేతనే దేవి ప్రీతి చెందునని శ్రీ లలితా సహస్రనామాలు సూచిస్తాయి. నాలుగు వేదములందును నాలుగు యుగములందును నామపారాయణ ప్రభావము కలదు. కృతయుగమందు ధ్రువ ప్రహ్లాదులు, త్రేతాయుగమందు హనుమదాదులు, ద్వాపర యుగమందు గోపికలు, కలియుగమందు అన్నమయ్య, త్యాగరాజు, కబీరు, తులసీదాసు, రామదాసు మొదలగు వారు నామపారాయణతో తరించి ఎందరినో తరింపచేశారు. నామి కన్నా నామం మిన్న అనునది. శ్రీరాముని కన్నా శ్రీరామ నామం గొప్పది ఆ అని రుజువుపరిచిన స్వామి మన ఆంజనేయుడు. భగవన్నామ స్మరణ ఏ సమయంలోనైనా ఎక్కడైనా చేయవచ్చునను అంటుంది వైశ్వానర స్మృతి. అదే కలియుగ మానవులకు వసగబడిన ప్రత్యేకమగు మినహాయింపు. పశువుల కాపరి కేశవదాసు తాను ఉపదేశముగా పొందిన దున్నపోతు నామాన్ని నిత్యం ఏకాగ్రతతో స్మరిస్తూ సాక్షాత్కారం పొందినాడు. శ్రద్ధ లేకుండా మహిమ నెరుంగక అంత్యకాలంలో పలికిన నామం వలన కూడా అజామిళునకు ముక్తి లభించింది. నామం ఏదైనా సాక్షాత్కారం లభిస్తుంది. కారణం అన్ని నామాలు రూపాలు భగవ భగవంతునవే. నామంలో ఆ భగవంతుడు తన శక్తి సామర్థ్యాలన్నింటినీ నింపి ఉంచాడు. మూడు యుగములలోని ధ్యాన యజ్ఞ అర్చనల వల్ల కలుగు ఫలము కలియుగంలో కేవలము భగవన్నామము ఇచ్చును. సదాశివుడు శ్రీరామ నామమును సదా జపించుచుండును. సర్వకాలములలో నన్ను స్మరిస్తూ తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర అని ఉండమని శ్రీకృష్ణుని వచనము. ఎక్కడ నా భక్తులు నన్ను కీర్తించెదరో మద్భక్తా యత్ర గాయంతి తత్ర తిష్టామి నారద, అక్కడనే స్థిరముగా ఉందునని భగవానుడే చెప్పాడు. నామ సంకీర్తనం చేత ఆ నామిగా మారవచ్చు.
నామ సంకీర్తనం జరుగు చోట సర్వతీర్థ క్షేత్ర యజ్ఞ యాగ ఫలములు వచ్చి వసించుచుండును. భగవన్నామ కీర్తన చేసేవారికి దేవతలు కూడా ప్రణామం చేస్తారని భాగవతంలో శ్రీ శుకమహర్షి చెప్పారు. నామ సంకీర్తనం చేత మానసిక శారీరక సమస్త రోగాలు నశించునని ముమ్మాటికిని సత్యము నేను ముమ్మాటికిని సత్యము చెప్పుచున్నానని శ్రీ ధన్వంతరి మహర్షి చెప్పారు. ప్రారబ్ధ జన్య రోగములు తరచుగా మందులతో తగ్గవు. వాటికి గురువుల మరియు సజ్జనుల ఆశీర్వాదము, నిరంతర నామస్మరణ, భగవత్ కృప అవసరం. దృఢమైన సంపూర్ణ విశ్వాసము, ప్రేమతో భజన చేస్తే ఎట్టి బాధలు కలగవు. ఒకవేళ సంభవించినా వాటిని తట్టుకుని నెట్టుకుని ముందుకు సాగే ఆ నామమే సాగే శక్తి ఆ నామమే ప్రసాదిస్తుంది. ఉదాహరణ, మీరాబాయి భగవంతుడు శ్రీ నామావతారముగా వేంచేసి సర్వత్రా నిండియున్నాడని తెలియజేస్తూ శ్రీ సీతారామ యతీంద్ర గురుదేవులు అందరినీ నామభిక్ష పెట్టమని కోరారు. ఋషులు నామస్మరణా ధన్యోపాయం నహి పశ్యామో భవతరణే అని గట్టిగా చెప్పి ఉన్నారు. ద్రౌపదికి జడవేస్తున్న సత్యభామకు ద్రౌపది తలనీలాలు కూడా కృష్ణ అంటూ పాడటం తెలియవచ్చిందట. అలాగే నామస్మరణ వలన సక్కుబాయి చేసిన పిడకలు కూడా రంగా అని ప్రతిధ్వనించేవట. రోగికి శస్త్రచికిత్స చేయు సమయంలో ఇచ్చు మందు మత్తు మందు వలన నొప్పి తెలియనట్లు నిరంతర భాగ భగవన్నామ స్మరణ వలన దుఃఖములు అనుభవములోనికి రాకుండా ఉండునని శ్రీ సత్య సాయిబాబా వారు చెప్పారు.
జడయ్యాను.
ఇంకా చాలా ఉందండి, రేపు చదవనా? మృత్యువు పునర్జన్మకు ముఖద్వారము. భగవంతుని నిత్యము గుర్తుంచుకుంటేనే చివరి క్షణంలో భగవత్ చింతన, భగవత్ సాక్షాత్కారము సాధ్యపడుతుంది. దీనినే ధ్రువ స్మృతి అంటారు. కాయ బ్రద్దలు కాయ బ్రద్దలు కొడితే వచ్చిన విత్తనము వేస్తే అదే చెట్టు వచ్చినట్లుగా చివరి క్షణంలో ఏది స్మరిస్తూ ప్రాణం విడుస్తామో ఆ స్మరణకు సంబంధించిన జన్మ వస్తుంది. శ్రీ వాల్మీకి మహర్షి నిరంతర శ్రీరామనామ స్మరణ వలన తదుపరి జన్మలో శ్రీ తులసీదాసుగా జన్మించగానే శ్రీరామనామం పలికి రాంబోలా అని పిలువబడినారు. నామస్మరణం మనం పీల్చే ఊపిరితో పాటు కొనసాగుతూ ఉండగా స్వాభావికం అవుతుంది.
భగవన్నామ రుచి ఫలితం భోగాభిలాష నశించడమే. అది వైరాగ్య రూపంలో ప్రదర్శితమవుతుంది. రోజు ఒకే సమయంలో మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కాల విభాగం మీద ఆధారపడి నడుస్తున్నాయి. కావున సాధన చేస్తే దేవతలు మనతో సహకరించేందుకు వీలవుతుంది. నిత్యము ఉదయం ఆరు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు తనకు నమస్కరించిన తన యోగ నామమైన నమస్కారం మాస్టర్ సివివి ను స్మరించి ఆత్మ సమర్పణ చేయువారి ప్రాణమయ శరీరములతో సంబంధము నిలిపి తనంతటి వారుగా చేయుట అనునది మాస్టర్ సివివి గారి అవతార లక్ష్యము. నిర్ణీత సమయంలో నిత్యము జరుగు భజనలో సంపూర్ణంగా పాల్గొనుట అత్యంత ఆవశ్యకము. భగవత్కృప ఎప్పుడు ప్రసరించునో ఎవరూ చెప్పలేరు. లేనిచో చిల్లుల వలలో నుండి జారిపోవు పండు వలె భగవత్కృపను పోగొట్టుకున్న వారం అవుతాము. భక్తి, శ్రద్ధ, ఆర్తి, హృదయ భావనలతో భజన చేయాలి. సత్యము, ప్రేమ, త్యాగము, విశ్వాసం లేకుండా భగవత్ చింతన చేసినచో అది వేషం మాత్రమే అవుతుంది. గోకులంలోని గోపికల వలె ఒకే మనసుతో కీర్తించాలి. భక్తికి అసూయ, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యములు నిగూఢమైన శత్రువులు. వీటిని దూరం చేయడానికి తగిన ప్రయత్నమే భజన. అనగా అడిగే పద్ధతి విశిష్టముగా ఉండేటట్లు అడగడమే. సంకీర్తనం, జపం, ధ్యానం, భజన, పారాయణం మొదలగునన్నీయు ప్రార్థనలే. దైవ కృపను అందుకోవాలంటే సత్పురుషుల సాంగత్యం, భక్తుల సహవాసం చేయాలి. మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలి. ఎవరి ఆకలికి వారే భుజించినటులా ఎవరి బంధ పరిహారార్థమై వారే ప్రార్థనలు చేయాలి. భజన ద్వారా భక్తు భక్తుడు భగవంతునిపై విజయం సాధిస్తాడు. భగవంతుడు భక్తుని హృదయ మందిరంలో నివసిస్తాడు. అప్పుడే ఆశ్చర్యకరంగా భక్తుడే భగవంతుడవుతాడు. భగవంతునితో సమానంగా గల గుణములను పొందుతారు అని భగవానుడే చెప్పాడు. మమ సాధ సాధర్మ్య మాగతః. భగవంతుడు అవ్యక్తంగా పాలలోని వెన్నవలే మనలో ఉంటున్నాడు. ఈ అవ్యక్తమైన దానిని వ్యక్తం చేయడానికి నిరంతర సాధన అవసరం. మనలను సృష్టించిన భగవంతుని ప్రీతి కోసం జీవితమే కాని మన ఐహిక సుఖ సంతోషాల కొరకు కాదని దృఢ నిశ్చయం చేసుకొనవలయును. వాసుదేవ.